బాబీ అయితే వాళ్ళ అమ్మ ఫోటో చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు. అది చూసి అభి అయితే ఇలా అంటూ ఉంటాడు, తనే మీ అమ్మ, మీ అమ్మ నిన్ను కనేసి హాస్పిటల్లోనే వదిలేసి వెళ్ళిపోయింది. మీ అమ్మ నిన్ను అలా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నేనే నిన్ను పెంచి పెద్ద చేశాను అని చెప్పి అభి అయితే ఆ బాబీకి వాళ్ళ అమ్మ గురించి అలా చెప్తాడు. ఆ మాట వినగానే బాబీ అయితే ఆ ఫోటోని కింద పడేస్తాడు. కింద పడేసి వాళ్ళ నాన్న మాట విని షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక మీ అమ్మ అయితే నిన్ను కనడం మాత్రమే కనింది అంతే, నీ మీద అస్సలు నీకు ప్రేమ, నీ మీద ప్రేమ లేదు మీ అమ్మకి, అందుకే నిన్ను హాస్పిటల్లో అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పి అంటాడు. అది వినగానే బాబీ అయితే వాళ్ళ అమ్మ మీద ఉన్న ప్రేమ అంతా విరిగిపోయి తనకి మనసు విరిగి ఇలా అంటూ ఉంటాడు. అవునా అని చెప్పి అంటే, అవును నాన్న, అందుకే నేను చిన్నప్పటి నుండి నేనే అమ్మ నేనే నాన్నగా నేను నిన్ను పెంచితే నువ్వేమో నన్ను ఏమాత్రం పట్టించుకోకుండా ఇప్పుడు నీకు అమ్మ గుర్తుకు వచ్చేసరికి అమ్మ గురించే నువ్వు ఆలోచిస్తున్నావు, అమ్మ గురించి మాట్లాడుతున్నావు, అంతేగాని ఎన్నాళ్ళు నేను పెంచి పోషించాను కానీ నా మీద నీకు ఏమాత్రం ప్రేమ లేదు, నువ్వు ఎంతసేపు అమ్మ గురించి ఆలోచిస్తున్నావు కదా అని చెప్పి అభి అయితే అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ అయితే చాలా బాధపడుతూ ఆ ఫోటో కింద పడేసి తన చేతిలో ఉన్న అమ్మ బొమ్మను కూడా చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ అమ్మ బొమ్మను అయితే తీసుకుని వెళ్ళి అమ్మ బొమ్మను కూడా పక్కన పడేసి బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాబీ అయితే వాళ్ళ అమ్మ గురించి నిజం తెలిసాక తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా చూసి అభి అయితే సంతోషిస్తూ, నాకు కావాల్సింది కూడా అదే, బాబీ మారడమే నాకు కావాలి, బాబీ పూర్తిగా వాళ్ళ అమ్మని అవాయిడ్ చేయాలి, వాళ్ళ అమ్మ విషయంలో బాబీ పూర్తిగా మారాకే నేను బాబీని నా సొంతం చేసుకుంటానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీ అయితే తన చేతిలో ఉన్న బొమ్మను పక్కన విసిరేసి అభితో కలిసి ఉంటాడు. ఇదంతా చూసి అభి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.